యానం రీజెన్సీ సిరామిక్ పరిశ్రమ అధ్యక్షుడు దివంగత కొణిదల చక్రవర్తి చంద్రశేఖర్ వర్ధంతిని సోమవారం రీజెన్సీ పరిశ్రమ విద్యా సంస్థల యాజమాన్యం ఘనంగా నిర్వహించింది. ఇరవై ఏడు జనవరి రెండు వేల పన్నెండవ తేదీన చంద్రశేఖర్ కర్కశంగా పాశవికంగా దారుణ హత్యకు గురైన విషయం విదితమే. ఆయన పరమపదించిన రోజున ప్రతి ఏటా రీజెన్సీ యాజమాన్యం గత పదమూడు ఏళ్లుగా అనేక కార్యక్రమాలను చంద్రశేఖర్ విశేష సేవలకు గుర్తుగా నిర్వహిస్తూ వస్తుంది. చంద్రశేఖర్ అనేక విధాలుగా చేసిన అనేక సామాజిక సేవ కార్యక్రమాలు తోడ్పాటుకు ఎప్పుడూ భావితరాల వారికి గుర్తుండిపోయేలా వృద్ధాశ్రమం సముదాయంలో సంస్థ వ్యవస్థాపక చైర్మన్ Mallidi Krishna Rao సారథ్యంలో చంద్రశేఖర్ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయించారు. రీజెన్సీ పబ్లిక్ హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయుడు తాతపూడి ప్రసాదరావు, చింతాకొండలరావు, చెక్కల వీరభద్రరావు, రాజేంద్ర ప్రసాద్, శంకర్, జీటీ ప్రసాద్ ఉపాధ్యాయులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు చంద్రశేఖర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అన్నదలకు అమ్మఒడిగా నిలిచిన యానం వృద్ధాశ్రమం, అన్నద చిన్నారుల నిలయం, కిడ్స్ ప్లే స్కూల్లో వృద్ధులు చిన్నారులకు రీజెన్సీ విద్యా సంస్థల ప్రతినిధులు పండ్లు పంపిణీ చేశారు. అంతకుముందు రీజెన్సీ విద్యా సంస్థల సముదాయంలో ప్రసాదరావు మార్తాండ ప్రసాద్లో ఆధ్వర్యంలో వందలాది మంది చిన్నారుల సమక్షంలో చంద్రశేఖర్ వర్ధంతిని నిర్వహించి ఆయన విశేష సేవల్ని గుర్తు చేసుకున్నారు. చంద్రశేఖర్ చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు.
పూర్తిగా
ఆయన చెప్తాడు, అది కూడా.
లేగండమ్మా, లేగండమ్మా, లేగండమ్మా. వారి కుమార్తెలు వినీల గారు, జాహ్నవి గారు అన్నదాత. కీర్తిశేషులు కేసీ చంద్రశేఖర్ గారి జ్ఞాపకార్థం వారి కుమార్తెలు వినీల గారు, జాహ్నవి గారు అన్నదాత. కీర్తిశేషులు కేసీ చంద్రశేఖర్ గారి జ్ఞాపకార్థం వారి కుమార్తెలు వినీల గారు, జాహ్నవి గారు అన్నదాత. కీర్తిశేషులు కేసీ చంద్రశేఖర్ గారి జ్ఞాపకార్థం వారి కుమార్తెలు వినీల గారు, జాహ్నవి గారు అన్నదాత. కూర్చోండమ్మా.